గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనిషి చదువుకోవడం ద్వారా మార్పు ఎలా అంటే, ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారుతుంది. మార్పు. పిల్లలు కూడా, విద్యార్థులు చదువుకుంటే గొంగళి పురుగులాగా, అంటే సాధారణ స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి విద్య అనేది మొదటి మెట్టు. దాని విలువ చాలామంది తెలియదు ఇప్పటికి కూడా. విద్య యొక్క విలువ తెలుసుకొని ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే నేను ఎప్పుడు చెప్తా, ఎవరైనా చదువుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా నేను కానీ, నా తరపు నుంచి కానీ, నాకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ వాళ్ళకు ఆర్థిక సాయం చేయడానికి ఎప్పుడు నేను సిద్ధంగా ఉంటాను. విద్య యొక్క ప్రాముఖ్యత నేను ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే గతంలో నేను పేద కాదు, కటిక పేద నుంచి వచ్చిన నేను. కటిక పేదరికం నుంచి కేవలం నేను చదువుకోవడం ద్వారానే, కేవలం విద్య ద్వారానే నేను మా క్లాస్లో చాలామంది కంటే నేను ఉన్నతమైన స్థానంలో ఉన్నా ఇప్పుడు, కేవలం చదువు ద్వారానే. మీరు విద్యార్థులు ప్రతి ఒక్కరు అది అర్థం చేసుకోవాలి. మనం క్లాస్కి వచ్చేది టైంపాస్ కోసం కాదు, పిల్లలతో ఆడుకోనికి కాదు. మాకు ఇప్పుడు గుడిసె ఉంది, రేపు నాడు అందరికంటే పెద్ద ఇల్లు కట్టుకోవాలనుకోవాలి. మాకు ఇప్పుడు కనీసం బైక్ కూడా లేదు, నేను కార్లలో, ఫ్లైట్లలో తిరగాలి అనుకోవాలి. నేను కూడా అట్లా కలగన్నా అప్పుడు. నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు అందరికీ మిద్దెలు ఉండేవి, నాకు ఒక్కరికి మాత్రమే గుడిసె ఉన్నది మా ఇంట్లో, మా ఊర్లో. నాకు గుడిసె ఉంది, మా క్లాస్లో అందరికీ మిద్దెలే ఉండే అప్పుడు. చాలామంది మాట్లాడుకునేటప్పుడు నవ్వుకుంటూ పిల్లలు కూడా జోకులు చేసేవాళ్ళు, గుడిసె ఉందని. నేను అప్పుడే అనుకున్నా, అందరికంటే పెద్ద ఇల్లు కట్టుకోవాలని. నాకు ఇప్పుడు మూడు ఇల్లు ఉన్నాయి, ఒకటి హైదరాబాద్లో, ఒకటి అచ్చంపేటలో, ఒకటి మన ఊర్లో. అంటే మనం గట్టిగా సంకల్పించుకుంటే, మీరు చిన్నపిల్లలు నిజంగా గొంగళి పురుగు లాంటి వాళ్ళే. ఇప్పుడు సీతాకోక చిలుకలాగా మన జీవితాన్ని అందమైనదిగా మార్చుకోవడానికి ఈ రోజు నుంచే మీరు మొదలు పెట్టండి చదువుకోవడం. మీరు ఎవరైనా డల్ స్టూడెంట్లు ఉన్నా కూడా ఏం కాదు, మీరు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి మంచిగా చదువుకోవడానికి. కేవలం చదవడం, రాయడం ఇవి వస్తే మీరు ఎంత ఉన్నతమైన స్థానానికైనా ఎదగవచ్చు. దానికి మంచి పుస్తకాలు చదివితే మంచి నాలెడ్జ్ వస్తుంది. నేను ఇప్పటికీ మరీ ఘంటాపథంగా చెప్పగలను, కేవలం నేను చదువుకోవడం ద్వారా, కేవలం చదువుకోవడం ద్వారానే నేను చాలా ఎక్కువ డబ్బులు సంపాదించుకున్నాను. నేను చదువుకుంటే డబ్బులు బాగా సంపాదించవచ్చు. డబ్బులు బాగా సంపాదిస్తే పేదరికం నుంచి బయటపడవచ్చు. మన ముఖ్య ఉద్దేశం ఎప్పుడు పేదరికం నుంచి బయటపడడం అయి ఉండాలి. సో గత వేల సంవత్సరాల నుంచి మన పూర్వీకులంతా పేదరికంలోనే బతికిండ్రు. కానీ ఒక్కరు ఎవరైతే పేదరికం నుంచి బయటపడతారో అప్పటి నుంచి వాళ్ళ ఇల్లు ఎప్పుడు పేదరికంలోకి పోదు.
ఇప్పుడు నేను పేదరికం నుంచి బయటపడ్డా కాబట్టి నా పిల్లలు కానీ వాళ్ళు కానీ పేదరికంలో ఉండరు, వాళ్ళు చదువుకోవడానికి ఇబ్బంది పడరు. సో మీతోనే మొదలు కావాలి అది. మీరు కూడా నేను చదువుకొని, మాకు ఇప్పుడు చిన్న ఇల్లు ఉంది కదా, నేను పెద్ద ఇల్లు కట్టుకుంటా, మాకు చిన్న బైకే ఉంది, నాకు కారు కొనుక్కుంటా, పెద్ద కారు, ఎవరికి లేని కారు నేను కొనుక్కుంటా, అందరికంటే పెద్ద ఇల్లు కట్టుకుంటా. ఇలాంటి లక్ష్యాలను మీరు మైండ్లో పెట్టుకోండి, మీకు ఇదంతా సాధ్యమే. ఎందుకంటే నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఒక బుక్లో ఒకటి చదివిన, అది చదవడం ద్వారా నేను సిఎస్ పాస్ అయినా. సిఎస్ అంటే కొంచెం చాలా టఫ్ ఉంటుంది అది. ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అంటే అన్ని సబ్జెక్టులు రాయాలి, సేమ్ సిఏ లాగే ఉంటుంది. సో డిగ్రీలో ఒక బుక్లో ఒక లైన్ చదివినా నేను, లైబ్రరీ ఉంటే ఆ లైబ్రరీలో చదువుకున్నా. ఈ భూమి మీద ఎవరైనా ఒక పని చేయగలరంటే ఆ పనిని ఇంకెవరైనా చేయవచ్చు. ఇది ఒకటే నేను చదువుకుంది ఆ లైన్. ఆ లైన్ చదువుకున్న తర్వాత నేను సిఎస్లో జాయిన్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు, ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మాత్రమే తొందరగా పాస్ అవుతారు, తెలుగు మీడియం అంటే ఒక 8 ఇయర్స్ 10 ఇయర్స్ పడుతుంది అని చెప్పిండ్రు. నేను అప్పుడు ఆ లైన్ గుర్తుకొచ్చింది. ఈ ప్రపంచంలో ఒక మనిషి ఎవరైనా ఏదైనా చేయగలరు అంటే అది ఎవరైనా చేయవచ్చు అనే లైన్ నాకు గుర్తుకొచ్చి, అంటే ఇంతకుముందు ఈ చదివే ఉంటారు కదా తెలుగు మీడియం వాళ్ళు కూడా, నేనెందుకు చదవలేను అనుకొని ఆ రోజు నేను స్టార్ట్ చేసిన. నాకు కంప్లీట్ చేయడానికి 7.5 ఇయర్స్ పట్టింది. అంటే ఆ ఒక్క మనము ఎక్కడ పెద్దోళ్ళు ఎవరైనా మాట్లాడినప్పుడు కానీ, జ్ఞానవంతులు ఎవరైనా విద్యావంతులు మాట్లాడినప్పుడు ఎక్కడ ఏ వర్డ్ అయినా నేను వదిలిపెట్టకుండా వింటా. ఎందుకంటే కేవలం ఒక్క లైన్ నేను చదవడం ద్వారా నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించిన విద్యలో. సో అలాంటి పదాలు ఎవరైనా మంచి మాటలు మాట్లాడతారేమో అని నేను ఎప్పుడు వినడానికి సిద్ధంగా ఉంటా. మీరు కూడా మీ జీవితాన్ని ఏ ఒక్క లైనో మార్చవచ్చు. ఎవ్వరు మన ఉపాధ్యాయులు కానీ మన తల్లిదండ్రులు కానీ, నేను అలా మారినవి చాలా ఉన్నాయి. మీకు ఒక్కటి మాత్రమే ఎగ్జాంపుల్ చెప్పిన. కాబట్టి మీకు చదువుకొని ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి ఈరోజు నేను చెప్పిన మాటని గుర్తుకై ఉండొచ్చు, గుర్తు రావచ్చు. లేకపోతే రోజు ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు ఎవరో ఒకరు ఒక మంచి మాట చెప్పినప్పుడు అది మీరు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ రోజు నుంచి ఇట్లా ఉన్నాం కదా మన జీవితం, ఎప్పుడైనా సరే మన జీవితాన్ని ఎప్పుడైనా మార్చుకోవచ్చు. మీకు దానికి ఎగ్జాంపుల్ చెప్తా, ఎక్కువసేపు అయింది అనుకోకండి, మంచి మాటలే చెప్తా నేను. ఒక ఆయన జర్నలిస్ట్, ఆ కంపెనీలో అంటే TV9 లాంటిది, ఒక TV5 లాంటి కంపెనీ అది. అది మన కంట్రీ కాదు, వేరే కంట్రీలో. ఆ జర్నలిస్టు లాస్ట్ రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చిండు. ఆయన వచ్చినప్పుడు ఆ కంపెనీలో సిన్సియర్గా పనిచేసినందుకు, ఆ టీవీ ఛానల్లో పనిచేసినందుకు వాళ్ళు ఏం చేసిండ్రంటే ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఈసారి దేశ ప్రధాని ఎవరైతే అవుతున్నారో వాళ్ళతో మీరు ఇంటర్వ్యూ చేయొచ్చు అని చెప్పి ఒక గొప్ప అవకాశం ఆయనకి ఇవ్వడం ద్వారా ఆయన ఆయన దగ్గరికి వెళ్ళిండు, ప్రధానమంత్రి దగ్గరికి. సార్, ఇది నాది చివరిది, ఈ రోజు నేను రిటైర్మెంట్ అవుతున్నా, నాకు ఈ చివరి అవకాశంగా మా కంపెనీ ఇచ్చింది, ఇప్పటితో నా జీవితం ఇక ఇంటి దగ్గరనే ఉంటా సార్, ఇప్పటి నుంచి నా వయసు 65 సంవత్సరాలు, నాకు రిటైర్మెంట్ ఇచ్చిండ్రు అని చెప్తాడు. అప్పుడు ఆ ప్రధానమంత్రి ఏమంటా అంటే, నేను కూడా ఇప్పుడే ప్రధానమంత్రి అయినా, నా వయసు కూడా 65ఏ, నా జీవితం ఇప్పుడే మొదలైంది అంటాడు ఆయన.
అంటే 65 సంవత్సరాలకు ఆయన జీవితం మొదలైంది అనుకుంటుండు ఆయన, కానీ ఈయన అయిపోయింది అనుకుంటున్నాడు. సో ఏ వయసులో అయినా కూడా మనకు అవకాశాలు అయిపోయినాయి అనుకోకూడదు. వయసు 30 అయినా, 40 అయినా, 50 అయినా, 60 అయినా ఇంకా జీవితం బాగుంది అనుకోవాలి. ఆయన 60 సంవత్సరాలు ప్రధానమంత్రి, ఇప్పుడు నా జీవితం మొదలైంది అంటున్నాడు. ఈయన 60 సంవత్సరాలు రిటైర్మెంట్ అయ్యి నా జీవితం అయిపోయింది అంటున్నాడు. ఇక్కడ కేవలం ఆలోచనలో మాత్రమే తేడా ఉంది. సో ఎప్పుడు ఎవరి జీవితం అయిపోదు, జీవితం ఎప్పుడు అవకాశాలు ఇస్తూనే ఉంటుంది. అలాంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకొని ఎవరైనా ఈ రోజు నుంచి మొదలుపెట్టినా కానీ మీరు ఉన్నతమైన స్థానానికి వెళ్ళొచ్చు. KFC అని ఒక పెద్ద కంపెనీ ఉంది, ఫుడ్ కంపెనీ, అమెరికాలో ఉంటుంది అది. మీ అందరికీ చూడొచ్చు, తెలిసి ఉండొచ్చు. అందులో చికెన్ బాగా చేసి అమ్ముతారు అన్నట్టు. ఆయన కూడా ఆయన జీవితాన్ని, ఆయన చిన్నప్పటి నుంచి ఎన్నో లక్ష్యాలు పెట్టుకొని ఏదో బిజినెస్ చేయాలని చాలా బిజినెస్ చేసి ఓడిపోయిండు ఆయన. ఒకసారి చచ్చిపోవాలనుకొని ఊరేసుకుంటే కూడా ఆ తాడు తెగిపోయి మళ్ళీ కింద పడతాడు ఆయన, చనిపోకుండా. సో ఏదో చేయాలి, ఏదో చేయాలని చిన్నప్పుడు వాళ్ళమ్మ చికెన్ చేస్తే, వాళ్ళమ్మ చేసే చికెన్ ఆయనకు బాగా నచ్చింది. అలాంటి చికెన్ చేసి రోడ్ల మీద అమ్ముతూ, ఒక్కొక్క హోటల్కి పోయి అమ్ముతూ, లాస్ట్కి అది కొంచెం బాగా ఫేమస్ అయ్యి ఆయన 65 సంవత్సరాల వరకు సక్సెస్ అయిన ఆయన అప్పుడు మొదలుపెట్టి కేవలం 10 సంవత్సరాల్లో అమెరికాలోనే అత్యంత ధనవంతులు ఒకటిగా మారిండు ఆయన. అంటే అప్పుడు కూడా జీవితాన్ని మొదలు పెట్టొచ్చు. మన జీవితం ఇప్పుడు మొదలు పెట్టాలని ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మొదలు పెట్టొచ్చు. మీరు కూడా నిన్న మొన్నటి దాకా నేను డల్గా ఉన్నా, నేను చదవలేనేమో అని మీరు ఎవరు అనుకోకుండా ఈ రోజు నుంచి మీరు మొదలు పెట్టండి. మళ్ళీ చిన్నపిల్లలు ఎవరైనా, పెద్దోళ్ళు కూడా ఎవరైనా జీవితాన్ని ఈ రోజు నుంచి కూడా మళ్ళీ మొదలు పెట్టండి. జీవితంలో అద్భుతాలు సాధించవచ్చు. ఈ స్కూల్ విద్యార్థులకు ఎప్పుడైనా నేను ఒకటే చెప్తా, మీరు చదువుకోవడానికి ఏ డౌట్ ఉన్నా, నేను యాక్చువల్గా హిప్నోథెరపిస్ట్ కూడా, మెమరీ లాస్ పిల్లలు ఎవరైనా ఉంటే నేను థెరపీ కూడా చేస్తా. అంటే వేరే వేరే స్టేట్లలో చేస్తుంటా. నేను వైజాగ్, తిరుపతి, కరీంనగర్, రాజమండ్రి ఇట్లా సెషన్లు కూడా ఇస్తా. ఎవరికైనా మతిమరుపు ఉండే పిల్లలు ఏమైనా ఉంటే, మెమరీ లాస్ పిల్లలు ఉంటే నేను వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేస్తా ఫ్రీగా. అక్కడైతే నేను ఒక సెషన్కి అర్ధగంట సేపటికి నేను 11,000 తీసుకుంటా. ఒక సెషన్ నేను మాట్లాడాలంటే ఒక రోజు నేను 55,000 తీసుకుంటా. సో మన ఊరి పిల్లలకైతే నేను ఫ్రీగానే చేయగలుగుతా అది. సో ఈ అవకాశం కూడా మీరు అందిపుచ్చుకోవాలి. లాస్ట్కి మీ అందరూ నేను ఒకటే చెప్తా, రెగ్యులర్గా క్లాస్కి రండి, అందరూ మంచిగా చదువుకోండి, మంచి మంచి లక్ష్యాలను పెట్టుకోండి, పెద్ద పెద్ద లక్ష్యాలను పెట్టుకోండి, మనం ఏమైనా సాధించవచ్చు. మీకు ఏమైనా అవసరం ఉన్నప్పుడు నేను ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటా. ఏ స్కూల్ కానీ, మన ఊరు విద్యార్థులు ఎవరైనా కానీ, ప్రైవేట్ స్కూల్ కానీ, గవర్నమెంట్ స్కూల్ కానీ, ఏ స్కూల్ అయినా సరే విద్యార్థులందరికీ నేను ఎప్పుడూ సహాయం చేయడానికి ముందే ఉంటా. మన ఊరి స్కూళ్ళు అభివృద్ధి చెందడానికి నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. Thank you.
లక్ష్యం.